వన్ హండ్రెడ్ సన్ సంవత్సరాల క్రిందటి మాట. గుజరాత్ ప్రాంతంలోని తంకార అనే పేరుగల గ్రామంలో ఒక శిశువు జన్మించాడు. అతని పేరు మూలశంకర్. తండ్రి అంబాశంకర్. ఆయన గొప్ప శివభక్తుడు. మూలశంకర్ పదేండ్ల వయస్సుకు వచ్చాడు. మహాశివరాత్రి పర్వం వచ్చింది. నాయనా, మొదటి నుండి మన వంశం శివభక్తితోనే తరించింది. ఈరోజు శివరాత్రి, నువ్వు కూడా మాతో పాటు శివరాత్రి వ్రతం చెయ్యి అన్నాడు. మూలశంకర్ తండ్రి మాట ప్రకారం ఆ రోజు ఏమీ ఆహారం తీసుకోలేదు. కటిక ఉపవాసం చేశాడు. రాత్రి కాగానే తండ్రితో కలిసి శివాలయానికి వెళ్లాడు. అందరూ శివుని ఆరాధించి భజనలు చేశారు. నైవేద్యాలు సమర్పించారు. ఉండగలిగినంతసేపు జాగారం చేశారు. మెల్లగా నిద్రలోకి జారుకున్నారు. తండ్రి అంబాశంకర్ కూడా నిద్రపోయాడు. కాని మూలశంకర్ నిద్రపోలేదు. కళ్లమీద నీళ్లు చల్లుకుంటూ భజన చేస్తున్నాడు. ఇంతలో ఒక చిట్టెలుక వచ్చింది. శివలింగం మీద పెట్టిన నైవేద్యాన్ని తినడం మొదలుపెట్టింది. మూలశంకర్ మనస్సులో అనేకమైన ఆలోచనలు తలెత్తాయి. నేను పొద్దుటి నుండి ఏమీ తినకుండా త్రాగకుండా ఉపవాసం చేశాను. ఎందుకు? శివుని అనుగ్రహం కోసమే కదా. తన ఆహారాన్ని తాను రక్షించుకోలేని శివుడు నాకేమీ రక్షణిస్తాడు? నెత్తిమీదకెక్కిన ఎలుకను తోలుకోలేనా? ఈ దేవుడు నా అవసరాలను ఎట్లా తీరుస్తాడు? ఈ చేతగాని వానికోసం ఉపవాసముండడం అనవసరమనుకున్నాడు. తండ్రిని నిద్రలేపాడు. తన సందేహాన్ని విప్పి చెప్పాడు. సమాధానం కావాలన్నాడు. నాయనా, ఈ లింగం శివుని మూర్తి మాత్రమే. అసలాన శివుడు కైలాసంలో ఉంటాడు. మనకెవరికీ కనిపించడు. కనిపించకుండానే అందరినీ రక్షిస్తూ ఉంటాడు. అందుకే ఆయన మూర్తికి పూజలు చేస్తాం అని సమాధానం చెప్పారు తండ్రి. తండ్రి అనుమతి తీసుకుని ఇంటికి వెళ్లాడు. శివుని మీద నమ్మకం తగ్గింది కాబట్టి ఆకలి అవడం మొదలుపెట్టింది. అమ్మ నడిగి అన్నం పెట్టించుకుని తిన్నాడు. హాయిగా నిద్రపోయాడు. నిద్రలో కూడా ఒక్కటే ఆలోచన, నిజమైన శివుడిని చూడాలి అని నిర్ణయించుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత అతని చిన్న చెల్లెలు మరణించింది. అందరూ గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. కాని మూలశంకర్కి ఏడుపు రాలేదు. మృత్యువు నుండి రక్షించుకోవడమేలా అని ఆలోచిస్తూ నుంచున్నాడు. మరికొన్నాళ్లకు వాళ్ల చిన్నాన్న చనిపోయాడు. ఆయన మూలశంకర్ని చాలా ప్రేమగా చూసేవాడు. ఆయన ఎడబాటును తట్టుకోలేకపోయాడు. మరల మరొక్క నిర్ణయం తీసుకున్నాడు. మృత్యువును జయించి తీరాలి అనుకున్నాడు. ఆ రోజు నుండి అన్ని విషయాలలో ఉదాసీనంగా ఉంటున్నాడు. స్నేహితులు వస్తే ఇవే విషయాలు ప్రగా యోగులు కనిపిస్తే చాలు మృత్యువును జయించే ఉపాయం చెప్పమనేవాడు. నిజమైన శివుని చూసారా అని ప్రశ్నించేవాడు. చూస్తూ ఉండగానే ఇరవై సంవత్సరాల వయసు వచ్చేది. కాని ఆలోచనలో మార్పు రాలేదు. అతని స్థితిని గమనించిన తల్లిదండ్రులు పెందరి ప్రయత్నాలు మొదలుపెట్టించారు. మూలశంకర్కు ఏ చెయ్యాలో తోచలేదు. ఎవరికి చెప్పకుండా ఇల్లు వదిలి వెళ్లిపోతాడు. మధురకు చేరుకున్నాడు. సన్యాసం తీసుకున్నాడు. మహాపురుషులకు సేవలు చేశాడు. వారి నుండి ఎంతో కొంత జ్ఞానాన్ని సంపాదించాడు. అయినా ఆయనకు సంతృప్తి కలుగలేదు. చిట్టచివరకు అంధుడైన విరజానందస్వామి దగ్గరకు చేరుకున్నాడు. మధురలో ఆయన సేవిస్తూ అక్కరే ఉండిపోయాడు. ఆయన శరీరం చాలా దృఢంగా తయారయ్యింది. చాలా ఆరోగ్యంగా అందంగా తయారయ్యాడు. అతని బ్రహ్మచర్య దీక్ష గురించి, అతని బలిష్టమైన శరీరాన్ని గురించి అనేక విధాలుగా చెప్పుకునేవారు. రోడ్డుమీద వంచిన తల ఎత్తకుండా నడిచిపోయాడు.
చిన్నపిల్ల ఎదురుగా వచ్చినా సరే తల్లిలా భావించి అమ్మ అని నమస్కరించేవాడు. ఆర్యసమాజతో గుర్తును లస్యమవతౌని నిస్థాపించి ఎనలేని కృషి చేశాడు. బాలలు మహర్షి అంటే కేవలం ముక్కు నోసుకుని తపస్సు చేయడమే కాదు అని తెలిసింది కాదు. నీతి: మునుల ముషుల మటంచున్ పనులను విడుచు వనముల పరుగులు ఎలా? జనులకు సేవలు చేయక మనుడు మహిలో బాల.